ముందు ఇది చెప్పండి, మీలో ఎంతమందికి తాటి రొట్టె అంటే ఇష్టం? కానీ అది చేయడం చాలా కష్టం. నాకైతే ఇది పెద్ద పనేం అనిపించదు. పేసం తీయడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది. మిగతాదంతా పొయ్యి మీద పెడితే జాయిగా ఉడుకుతుంది. ఓపికగా మనం వెయిట్ చేయాలి అంతే. అసలు ఈ తాటి పేసం ఎలా తీయాలో మీకు ఇప్పుడు చూపిస్తాను. ముందుగా బాగా పండిన తాటికాయలు తెచ్చుకోవాలి. అప్పుడే పడతాయి కదా ఫ్రెష్గా, అవైతే చాలా బాగుంటాయి. తాటికాయలు తెచ్చుకుని శుభ్రంగా కడిగేసి వీడియోలో నేను చూపించినట్లుగా తొక్కలు తీసేసి ఇలాగ టెంకలు అయితే బయటికి లాగేయాలి. ఇప్పుడు ఉంటుంది అనమాట అసలైన పని. పామి పామి రెక్కలు నొప్పులు వచ్చేస్తాయి పామలేక. మధ్య మధ్యలో కొన్ని వాటర్ వేసుకొని ఇలా పాముకుంటూ ఉంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అలా అన్నాను కదా అని పొలమని నీళ్ళు పోసేయకండి, ఏదో కొన్ని నీళ్ళు అలా చిలకరిస్తే స్మూత్గా జరిగిపోతుంది అనమాట టెంక. చూసారా ఎలా తయారైందో? ఈ టెంకను చూడగానే మీకు ఏం గుర్తొచ్చిందో కామెంట్ చేయండి. ఒక వాడుక పదంలా వాడతారు దీన్ని. సేమ్ ఇదే ప్రాసెస్ మొత్తం టెంకలన్నిటికి రిపీట్ చేయాలి. మొత్తానికి ఐదు టెంకలు తీసాను నేను. చూడండి ఇంత పేసం అయితే నాకు వచ్చింది, ఒక గిన్నెడైంది. మామూలుగా అయితే తాటి పేసం అసలు కొలవరు, ఉజ్జాయింపుగా వేసేస్తారు నూక బెల్లం. ఈసారి నేను కొలిచాను, ఎవరికైనా తెలియని వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా అని చెప్పి పర్ఫెక్ట్గా వచ్చింది రెసిపీ. నిజానికి ఒకటి కాదు రెండు రెసిపీస్ చేశాను, అవి నెక్స్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తా. సరే మళ్ళీ కలుద్దామే, బాయ్.